హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మన వల్ల అయితే చెక్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఇక్కడైతే రెండు చేపలు పడినాయి. మీకైతే లైవ్గా మీకు చూపిస్తున్నాను. ఒకటి రవట చేప, ఒకటి అయితే చైనా గురక. రెండు చేపలే ఒకే జాల పడినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ రవట చేపను చైనా గురకలను అయితే తీసుకోవాలి. ఈ ముందునైతే చైనా గురకను అయితే తీసుకుంటే మనకు చాలా ఈజీగా రవట చేపను తప్పించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మన ముందుగా అయితే మన ఛానల్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్త చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రవట చేపనైతే తప్పదీస్తున్నాను. ఇది కిలో పావు ఉన్నటువంటి రవట చేప. చూడండి ఫ్రెండ్స్, మీకైతే లైవ్గా చూపిస్తున్నాను. ఇదైతే దీన్ని అయితే మన సంచిలో అయితే వేసుకోవాలి. ఇక మొత్తం తప్పిస్తున్నాను, మొత్తం తప్పించి అయితే సంచిలో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లైవ్గా ఉన్నటువంటి కిలో బాగున్నటువంటి రవట చేప. ఇదైతే కర్రీకి కానీ ఫ్రైకి కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే లైవ్గా ఉన్నదని మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన సంచిలో తీసుకోవాలి. మన ఛానల్ని అయితే కొత్త చూసేవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పెడతా.